ఎలక్షన్ ప్రచారంలో భాగంగా మా అన్న బాలినేని వాసన్న గారికి వాళ్ళ మామగారి ప్రచార కార్యక్రమంలో తిరుగుతున్నప్పుడు పాప మొదటి నుంచి కూడా గడప గడప తిరుగుతున్నప్పుడు మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రతి ఇంటికి పోయి తిరిగేసి మామను గెలిపించాలని చెప్పేసి మామగారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు చెప్పుకుంటూ ప్రతి ఇంటికి గడప గడప తిరుగుతున్నప్పుడు ఒక వాళ్ళని రిజైన్ చేసిన ఒక వాళ్ళతో పాటు పాప అమ్మాయి ఎస్సీ కులం వస్తారు, అమ్మాయి ప్రెగ్నెంట్ కూడా ఆ కావ్య గారితో పాటు తిరుగుతున్నప్పుడు వాళ్ళందరూ అసభ్యంగా ప్రవర్తించి కావ్య గారిని అమ్మాయిని ఇబ్బంది పెట్టి వాళ్ళ ఇంటి నుంచి నెట్టేసి రకరకాలుగా దూషించారు. ముందు ఒక సభ్య సమాజంలో మహిళలను గౌరవించడం నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ఒక ఏఆర్ కానిస్టేబుల్గా ఉండి అతను స్వతహాగా వాళ్ళ కుటుంబ సభ్యులుండి ఒక గవర్నమెంట్ ఎంప్లాయీ ఉండేసి ఒక మహిళ మీద చేయి చేసుకోవటం, నెట్టడం, కాలుతో తన్నటం, దూషించడం చేశారంటే ముందు ఎమ్మటే ఎస్పీ గారు ఎమ్మటే వాళ్ళని ఆ ఏఆర్ కానిస్టేబుల్ని ఎమ్మటే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఒక బాధ్యతగా ఉన్న కానిస్టేబుల్ వాళ్ళ కుటుంబ సభ్యులు చేసిన ప్రవర్తనకి పూర్తిగా సభ్య సమాజం ఎవరు ఒప్పుకోవట్లేదు. మేము వైఎస్ఆర్సీపీ తరఫున మేము సామాన్య కుటుంబంగా మా సోదరికి ఈ విధంగా అన్యాయం జరిగింది, ఎమ్మటే మేము డిమాండ్ చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ తరఫున ఎమ్మటే వాళ్ళని ఎమ్మటే అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి, అదేవిధంగా ఆ అమ్మాయికి ఎవరు ఎస్సీ కులస్తులైన అమ్మాయికి కూడా ప్రెగ్నెంట్ అయి ఉంది, అమ్మాయిని తన్నటం కూడా ఎమ్మటే అమ్మాయికి కూడా సారీ చెప్పాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా మనం ఒకటి నేర్చుకోవాలి, మహిళలను గౌరవించుకోవాలి. సభ్య సమాజంలో మహిళలను గౌరవించుకోలేకపోతే వాళ్ళ ఓట్లు కూడా వేయరు ఎవరికి. కానీ మొదటి నుంచి కూడా బాలినేని కుటుంబంలో బాలినేని వాసన్న ఇన్ని సంవత్సరాలు రాజకీయం చేస్తున్నా కులాలకి మతాలకి పార్టీలకి అతీతంగా ఎంతోమంది వచ్చి ఆయన దగ్గర పనిచేసుకొని పోతున్నాడు. వాసన మొదటి నుంచి కూడా ఇబ్బంది పెట్టాలనుకుంటే ఈరోజు అసలు టీడీపీ వాళ్ళు ఎవరు ఈ కాన్స్టిట్యున్సీలో తిరిగే వాళ్ళు కూడా కాదు. చాలా మంది 99% టీడీపీ వాళ్ళు అందరూ వచ్చి వాసన ధర లబ్ధి పొందారు. మళ్ళీ ఎలక్షన్ టైంకి వచ్చే వాళ్ళకి మళ్ళా ఒక సామాన్యురాలు ఒక కావ్య గారిని ఇబ్బంది పెడతారంటే నిజంగా చాలా బాధాకరంగా ఉంది. ఎవరు ఎలక్షన్ వాళ్ళు చేసుకోండి, పోలీస్ వ్యవస్థ కూడా నిష్పక్షపాతంగా ప్రవర్తించి మాకు న్యాయం చేయాలని చెప్పి పూర్తిగా డిమాండ్ చేస్తూ మా మీద దాడి చేసిన వాళ్ళని ఎమ్మటి అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తాం. మేమందరం కావ్య గారికి మా సోదరికి ఇప్పుడు అండగా ఉంటామని చెప్పి హామీ ఇస్తున్నాం.